నమస్తే, మన ఆయుర్వేదం మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ వచ్చి కంటి చూపు మెరుగుపడుటకు దానికి కావాల్సింది ఇది దురదగొండి మొక్క, చిన్నది దూలగొండి కూడా అంటారు. తర్వాత ఒక తులము బెల్లము, తులం అంటే పది గ్రాములు. ఇది దురదగొండి మొక్క ఈ విధంగా ఉంటుంది. చాలా రోజుల నుంచి వీడియోలు చేద్దామనుకుంటున్నా, పని ఒత్తిడి వలన చేయలేకపోయినా ఇప్పుడు వీడియోలు చేయడానికి అవకాశం కుదిరింది, చేస్తున్నా. ఈ దురదగొండి మొక్క రేగడి నేలల్లో చెరువు కట్టలంపటి ఉంటుంది, లేదా రోడ్డుకి ఇరువైపులో కూడా ఉండొచ్చు. కొంచెం తేమ గల ప్రాంతంలో ఉంటుంది, సౌడు నేలలో కూడా ఉంటుంది అక్కడక్కడ. దీనికి ఏం చేయాలంటే ఈ సన్నని నువ్వు అంటది ఉంటుంది, చేతులకు అంటే చర్మానికి తగలకుండా అరచేతులకు తగలవచ్చు. దాన్ని తీసుకొని వచ్చి మూడు మూడు ఆకులు ఉండాలి, త్రీ లిప్స్. వాళ్ళని తీసుకొని పది గ్రాముల బెల్లం తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేయాలి. మెత్తగా పేస్ట్ చేసి కంట్లో నీరు కారుతున్న, కండ్లు ఎరుపెక్కిన అలాంటి దాంట్లో ఏమి అంటే పడుకున్నప్పుడు కన్ను మీద పెట్టాలి. కన్ను మీద పెట్టి మార్నింగ్ తీసేయాలి. ఈ విధంగా మూడు రోజులు చేస్తే కంట్లో ఎరుపెక్కడం, కన్ను నీరు కారడం పూర్తిగా మానిపోతుంది. ఇది అనుభవం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ దురద కానీ ఉండదు. ఇది మంచి వైద్యం, ఇది అనుభవమే. అట్లాగే ఈ మన ఆకులలో బెల్లం పెట్టి నూరినాం కదా, అట్లాగే ఎక్కువ మోతాదులో తీసుకుంటే రసం కూడా శుద్ధి అవుతుంది. దీంట్లో పాదరసం శుద్ధి కూడా వాడుకోవచ్చు. కనీసం రెండు గంటల సేపు బాగా నూరితే రసం శుద్ధి అవుతుంది, చాలా బ్రహ్మాండమైన శుద్ధి అవుతుంది. ఈ దురదగొండి మొక్కను చర్మానికి తగలకుండా చూసుకోవాలి. ఇంతకుముందు మనం ఎంగిలికం కట్ట అని చెప్పి వీడియో పెట్టినాము, దాని గురించి రెండో వీడియో పెట్టాను చాలామంది అడుగుతున్నారు, తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, తాళకం కట్టుది వీడియో పెట్టిన. ఈ సీజన్లో తాళకం కట్టి పెట్టుకుంటే తర్వాత ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. అయితే ఆ తాళకం కట్టులో మెరుపులు ఉన్నాయి కదా, ఆ మెరుపులు అనేది రాకుండా చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అందుబాటులో ఉంటుంది. మీ సందేహాలను సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే చూడు, చేయికి తగిలింది దురద వేస్తుంది, చర్మానికి తగలొద్దు. అయితే బెల్లం పెట్టి దాంట్లో పెట్టి కన్ను మీద పెట్టినప్పుడు ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదా, దురద రాదంటారు కదా, దురద రాదు. ఎందుకంటే బెల్లం అనేది దాంట్లో పెట్టి నూరినప్పుడు బంక బంక అవుతుంది, అంటే బాగా పేస్ట్ మాదిరిగా అవుతుంది, దురద అని అనేది ఉండదు. ఆ దురదకు సంబంధించిన దాని అనేది బెల్లంలో అనేది కలిసిపోతుంది. అందుకోసం భయపడవలసిన అవసరం ఏం లేదు. ఇది దురదగొండి మొక్క చూడండి, మీకు ఎక్కడైనా తారసపడింది అనుకో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది మంత్రశాస్త్రంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఇక్కడ ఈ మొక్క ఉంది కదా, ఇందులో రెండు రకాలు ఉంటాయి, దీన్ని గుర్తించండి. ఇది తెల్లగా ఉంది కదా, దీంట్లో నల్లని చెట్టు అంటే వంకాయ కలర్ రంగు చెట్టు కూడా ఉంటుంది. మొదటగా ఇందులో రసమును శుద్ధి చేసుకోవాలి. ఇది ఆకు చాలా లావుగా ఉంటుంది, ఇరిస్తే ఇరుగుతుంది. రసం శుద్ధి అవుతుంది, ఇది రసబంధన కూడా అవుతుంది. భూమి మీద ఎన్ని మూలికలు ఉన్నావో అన్ని మూలికలతోనే రసబంధన చేసుకోవచ్చు తెలిస్తే, అనుభవంతోనే. ఇది కాదు అనేది ఏముండదు, ప్రతి దానితోనే అవుతుంది. ఈ ఈ విధంగా ఇరిస్తే టప్పు మన ఇరిగిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. క్రమం తప్పకుండా చూడండి. నమస్కారం. మన ఆయుర్వేదం.